అంత ఆమెకు ఉంది ఏదో చేయాలని. ఈ మధ్యలో ఇంకా అట్లాంటివి రావాల్సింది. మీరు ఎక్కడో ఒక ఈయన అన్నట్లు నీలాంబర్ లాంటి ఒక క్యారెక్టర్ పేరాల్సింది అసలు.
ఈ పుష్పలో అనసూయ గారి రోలు అలాంటి అలాంటివి కూడా ఈవిడ నాకు కనిపిస్తుండే.
అదే అదే
ఆ సినిమా చూసినప్పుడు ఈవిడ అయితే ఎలా ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాను నేను.
ఈ అనసూయ గారి కన్నా మీరు ఇంతకుముందు అన్న ఈ ఇదే కళ్ళతోని మాటలతోని డిక్టేట్ చేసేది ఏదైనా, ఎందుకంటే బయట కూడా ఎట్లనే ఉన్నారు కదా.
ఆ, ఆ.
ఇప్పుడు నాకు మెల్లిమెల్లిగా పది నిమిషాలు మాట్లాడిన తర్వాత భయం పోతుంది, ఇప్పటిదాకా నేను భయపడుతూనే ఉన్నాను.
అవునండి, ఫస్ట్లో అలా ఉందండి.
సో ఇట్లాంటిది ఏదైనా ఉంటే అప్పుడు బెటర్. ఈసారి అట్లాంటిది ట్రై చేయండి నీలాంబర్ లాగా.
నేను I'm open అండి. I'm I don't know, అందరూ అనుకుంటారు నేను ఒప్పుకోవట్లేదు అని. అలా ఏం లేదు నిజంగా. I'm completely open to all characters. అలా అనుకుంటే నేను చందమామ కథలు చేస్తానా?
అవును.
You know so నాకు నంది అవార్డు వచ్చింది దానికి. So you have to push your boundaries. నాకు నచ్చాలి, వచ్చి కన్విన్సింగ్గా ఉండాలి. ఆ, నేను శైలేష్ని అడుగుతూ ఉంటాను, నువ్వు hit one two three four అని తీస్తున్నా, నాతో పెట్టి తీయని.
ఏమంటారు?
ఒక ఫ్రాంచైజీ, ఒక హిట్,
ఇందాక కూడా ఫోన్ చేసా, "ఆ, నీకోసం రాస్తున్నాను, ఇంకెప్పుడు రాస్తావు? ఇందాక ఏదో ఏదో ఇంటర్వ్యూ చూసి నన్ను పొగడ్డానికి ఫోన్ చేశాడు, బాగా ఇచ్చావు నువ్వు అని ఎవరి గురించో. ఓకే,
ఇప్పుడు మీ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు.
అదే అంటే బాగా ఇచ్చావని చెప్తే, అసలు సరే సర్లే పొగిడించాలి కానీ నాకు ఎప్పుడు ఇస్తున్నావు చెప్పు, నా కథ ఎప్పుడు రెడీ అవుతుంది అని. సో I'm నేను ప్రోత్సహిస్తూ, నేను ఈ మధ్య కూడా ఇద్దరు డైరెక్టర్లకి ఫోన్ చేసి,
అంటే సారీ డిస్టర్బ్ చేస్తున్నందుకు. మీరు ఇప్పుడు శైలేష్కి చెప్పండి, మీరు ఇప్పుడు ఎట్లా ఇది ఇన్వెస్టిగేషన్ థ్రిల్లరే కదా, నిన్ను నేను హిట్ అడుగుతున్నాను నువ్వు ఇవ్వట్లేదు, ఇదిగో మీరు సినిమా హిట్ కొట్టి ఇప్పుడు నేనే ఇప్పుడు హిట్ ఇస్తున్నాను చూడు అని చెప్పేసి చెప్పాను.
ఇది ఫ్రాంచైజీలో కనిపి.
no, but I call directors and say, మలయాళంలో నుంచి తెలుగులో ఒకటి uh, ఎవరో ప్రొడ్యూస్ చేస్తున్నారంటే దానిలో ఒక క్యారెక్టర్ నాకు నచ్చి నేను ఆ ప్రొడ్యూసర్కి ఫోన్ చేసి కూడా అడిగాను, ఆ క్యారెక్టర్ నేను చేయాలనుకుంటున్నానండి, ఆడిషన్ ఉంటే చెప్పండి అని.
Please continue.
నాకేం మొహమాటం లేదు అడగడానికి దాంట్లో.
ఓకే.
సో వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ క్యాల్కులేషన్స్ ఏంటో అది వాళ్ళకి తెలియదు. కానీ I'm I I I will do any theatre, I do anything.
So మీరు అవకాశం మీరు అవకాశం కోసం అడుగుతుంటారు. మీరు ఇప్పుడు ఇట్లా ఇంటర్వ్యూలో మాట్లాడుతుంటే నేను కూడా షాక్ అవుతున్నాను. అంటే ఏంటంటే మేము ఏమనుకుంటామంటే జనరల్గా పెద్ద సినిమా యాక్టర్ కూతురు, పెద్ద సర్కిల్, అందరూ ఫ్రెండ్స్, అసలు ఈజీగా మీరు సినిమాలు తీసేయడం ఫటాఫట్ వాళ్ళు పిలుస్తారు, మీరు ఎట్లా పోతారు, పార్టీలకు వెళ్ళి వచ్చినట్టు లేదా ఫంక్షన్స్కి వెళ్ళి వచ్చినట్టు సినిమాలు తీసుకుంటూ ఉంటారు. ఇది జనరల్గా ఉండే ఒపీనియన్. బట్ మీరు మాట్లాడుతూ ఉంటే మీరు మొన్న ఫైనాన్షియల్ స్టేటస్ గురించి మాట్లాడారు, సినిమాల అవకాశాల గురించి మాట్లాడారు, షాక్ అవుతున్నామంటే నిజంగా ఒక ఒపీనియన్తో ఉంటాం, ఒక స్టిక్ అట్లా ఉంటాం.
నన్ను చాలామంది ఇంటర్వ్యూస్ అడుగుతూ ఉంటారు, ఈ దసరాకు వచ్చిన, రాఖీకి వచ్చిన, ఉగాదికి వచ్చిన, you know పదిహేను ఇరవై calls from every network I get. ఇది చేద్దాం, ఇలా చేద్దాం, బతుకమ్మ చేద్దాం. I have nothing to say. నాకు I'm busy learning to live my life. లైఫ్ని అర్థం చేసుకోవడం ఎంత టైం పడుతుంది. వచ్చి what will I share ఊరికూరికే?
okay,
It's only during cinema నా గురించి ఏవైనా మీకు తెలిస్తే, లేకపోతే మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తారు, నాకు అక్కడ బిందాజ్ ఉంటాను నేను, ఎవరు ఏమనుకుంటారా ఏమనుకోరా అనుకోకుండా.
రైట్.